నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము ఇప్పుడు దాకా పెద్దలందరూ కూడా మాట్లాడారు. కాకపోతే నేను కూడా ఒక రెండు మాటలు మీడియా ముఖంగా ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారిని అడగాలనేసి నేను కూడా మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో వైసీపీ పార్టీ వాళ్ళకి పాపం బాగా డిప్రెషన్ అయిపోయినారు వాళ్ళు. అసలు వాళ్ళు ఎందుకు అరిస్తా ఉన్నారో అర్థం కావట్లే, ఎందుకు ఎగరుతా ఉన్నారో అర్థం కాదు, ఏది అడ్డుకుంటా ఉన్నారో అర్థం కాకుండా అడ్డుకుంటా ఉన్నారు, ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే, నిన్నటి రోజు ఆయన అసలు ఏమి అసలు కళ్ళు తాగినాడా, లేకపోతే వాళ్ళు పార్టీకి సంబంధించిన గంజాయి అమ్ముతారు కదా, వాళ్ళు ఏమన్నా గంజాయి ఏమన్నా ఇచ్చేసినారని తెలియదు.
అటెంప్ట్ చేసేది.
దీనికి ఎందుకు అట్లా అరిస్తున్నాడు అసలు అర్థమే కాల. అమరన్న గారు ఏమో మాట్లాడేసినట్టు, ఇంకేమో కబ్జాలు అయిపోయినట్టు, ఇంకేమో దోచుకున్నట్లు, అసలు ఏమేమో మాట్లాడుతున్నాడు ఆయన. అసలు ఆయన స్థాయి ఏదో ఎక్స్ఎమ్మెల్యే ప్రజలు ఏదో యామారి చేసుకున్నావు, ఇంకో ఇంతసేపు మన వాళ్ళు చెప్పినారు ఎవరో నేమేం చెప్పి యామారి ఓట్లు వేసుకున్నారు అనేసి. ఏరా నేను ఒక ఎక్స్ఎమ్మెల్యే అయిపోయినానే, ఎట్లా ఒక హోందాగా మాట్లాడుతున్నటువంటి అసలు దాన్ని ఏం చెప్పాలో అర్థం కాల. చాలా దానికేమో డాక్టర్ అని వేరే వేరే పెట్టుకున్నాడు ఆయన. అది ఏం డాక్టరేటో తెలియదు ఆయన. నేను మా వాళ్ళని అడిగినా ఏం బాది డాక్టరేట్ అంటే, డాక్టరేట్ అంటే డాక్టరేట్ డబ్బులు ఇచ్చి తీసుకునేది డాక్టరేట్ అనేది. ఆయన అప్పుడు చెప్పి అన్యాయంగా సంపాదించిన డబ్బులతో డాక్టరేట్ తీసుకునేసి ఆయన ఇప్పుడు డాక్టర్ డాక్టర్ అనేసి చెప్పుకుంటూ ఉన్నాడు. ఆ మాటకి అసలు అది చాలా ఘోరంగా ఉంది, అసలు సంబంధం లేకుండా ఉంది. ఇకపోతే ఆయన అక్రమాల గురించి నిన్న ఏదేదో మాట్లాడారు. అయ్యా ఎక్స్ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారు, నీకు వయసు ఎంత నాకు తెలియదు, కానీ నువ్వు పుట్టక ముందు నుంచి ఆ కాలేజ్ దగ్గర పాపము ఒక షాప్ ఉండింది, బీసీ బిడ్డ, దళితులు. ఇంకోటి ఏమిరా అంటే అది అక్రమం అంటావు. అది అక్రమమో సక్రమమో అధికారులు తేల్చుకుంటారు, నీ పని కాదు అది. నీ మారి ఎగరాలంటే నీకంటే ఎక్కువ ఎగరతాం మేము. నువ్వు నిజంగా మొగోడైతే నన్ను ఏదోదో వాగినావు కదా అక్రమాల గురించి, ఇక్కడ చర్చ ఎదురుగా అంగుళ్ళు అక్కడి నుండి పెట్రోల్ బంక్ దగ్గర అయితే మొగోడైతే నన్ను తొలగి జేసీబీ తీసుకురా. నన్ను అన్నావు కదా ఏం పిక్కుంటారో పిక్కు అనే, దీని పీకు నువ్వు ఏం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలా. ఆ షాప్లోనే తీర్చి చూస్తాము.
నీ మారి మేము గొర్రె దాటంతా దాటము. ఎందుకు తెలుసా? దానికన్నా అధికారులు ఉన్నారు, చట్టం ఉంది, ఏది పద్ధతిగా చేయాలా ఎట్లా చేయాలనేది మాకు తెలుసు కాబట్టి దాని చట్టం ప్రకారం చట్టం చేస్తూ ఉంది పని. మొన్నటికి మొన్న కూడా చర్చ ఎదురుగా అక్కడ ట్రాఫిక్ బాగా ప్రాబ్లం ఉంటే అధికారులే మేము ఏమైనా వచ్చినాం అక్కడ, వాళ్ళకి వచ్చి వాళ్ళందరినీ పిలిచి ఇంకా వెనక్కి పోండి పద్ధతిగా, ఎందుకంటే వాళ్ళు కడుపు కొట్టేది మాకు ఇష్టంలే. నీ మాదిరి అజ్ఞానుడు అయితే ఎప్పుడో కొట్టించేస్తుంటారు తెలుసా నీకు? జ్ఞానం ఉంది కాబట్టి, ప్రజలు బాగోగులు తెలుసు కాబట్టి నిదానంగా చట్టం ప్రకారం చట్టం చేయాలనేసి. నీ మాదిరి దౌర్జన్యాలు అది చేయాలంటే నువ్వు అక్కడ రోడ్లో నిలబడుకున్నావు కదా, 5 నిమిషాలు పట్టదు, మేము వచ్చి నిలబడుకుంటాం, అసలు నిలబడలేవు. కాకపోతే నీ మరి పద్ధతి లేకుండా మేము నడుచుకోము. 30 సంవత్సరాల నుంచి నువ్వు ఎవరినన్నా అడుగు, నువ్వు పుట్టిండు అసలుకి 30 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ అంగడి ఉండిందా లేదా, వాళ్ళకి పట్టా ఇచ్చినారా లేదా, కోర్టులో పర్మిషన్ తీసుకున్నారా లేదా, కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే జనాలు అయ్యో మంచి మాట్లాడినాడు అనే విధంగా ఉండండి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది, మీసాలు తిప్పేది, ఎగిరేది పద్ధతిగా అసలు మీకు సంస్కారం లేదా అంటున్నా. కాబట్టి ఏం మాట్లాడినా ఆలోచన చేసి ఏది మాట్లాడేది మంచిది, ఏది మాట్లాడకూడదని తెలుసుకొని మాట్లాడండి. ఇకపోతే ఇంకొక మాట మాట్లాడినాడు ఆయన నిన్నటి రోజు, ఇంతసేపు మన వాళ్ళు చెప్పారు గౌరవ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి గురించి. మా తాత పేరు చెప్పుకుంటా, మా నాయన పేరు చెప్పుకుంటా, ఇంకెవరి పేరు చెప్పుకుండేదే? నీ మీద అడ్రస్ లేనాడు అనుకున్నావు ఆయన. ఆయన వాళ్ళ నాయన పేరు, వాళ్ళ అమ్మ పేరు, వాళ్ళ ఫ్యామిలీ పేరు గురించి చెప్పుకుని ఎవరి పేరు చెప్పుకోవాలని చెప్పండి మీరే. ప్రజలు కూడా ఆలోచన చేయండి. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పినారు, వాళ్ళ నా తాత పేరు చెప్తారు, వాళ్ళకి హిస్టరీ ఉంది, నీకు లేదు అనేసి నువ్వు అట్లా బాధపడితే ఎట్లా? హిస్టరీ లేకపోతే ఏమన్నా హిస్టరీ తెచ్చుకో, ఎట్లా డాక్టరేట్ తెచ్చుకున్నావు కదా డబ్బులు ఇచ్చే, అమర్ ఎక్కడన్నా తెచ్చుకోపోయి ఎవరికైనా బాడుకి ఇస్తారేమో. అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పుకుంటారు, నాయన పేరు చెప్పుకుంటే తప్ప ఇదేంది బయట అన్యాయం ఇదే. కాబట్టి ఏది మాట్లాడినా పద్ధతిగా మాట్లాడండి. ఊరికే అతను పాపం బీసీ అతను. ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఏమరా అంటే ఈ ఎక్స్ఎమ్మెల్యే కూడా తెలుసుకోవాలా, ప్రజలు కూడా తెలుసుకోవాలా. ఎమ్మెల్యేకి పిఏ ఉంటారు, ఎమ్మెల్యేకి పిఆర్ఓ ఉంటారు, ఎమ్మెల్యేకి అభిమానులు ఉంటారు. అభిమానుల్ని పిఏ అనేది, పిఆర్ఓని అభిమానులు అనేది తెలుసుకోండి ఫస్ట్. ఎవరు పిఏ? ఇన్ఫర్మేషన్ యాక్ట్ కన్నా కట్టండి. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి పిఏ ఎవరు అంటే ఎవరన్నా చెప్తారు, లేకపోతే ఆ బస్ స్టాండ్లో లేకపోతే మిట్టు పైన ఎవరిని అడిగితే ఎవరు పిఏ అంటే చెప్తారు. తెలిసి తెలియకుండా చదువు లేని వ్యక్తి మాదిరి మాట, చదువు లేదు ఉందో లేదో మాకు తెలియదు కానీ చదువుకున్నట్లు లేదు చెప్తా ఉంటే. ఊరికే డాక్టరేట్ అని పెట్టుకున్నా కానీ పిఏకి పిఆర్ఓకి సంబంధం లేదు, తెలుసుకోండి ఫస్ట్. ఊరికే పిఏ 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 అంటే అసలు బుద్ధి ఉంటే మాట్లాడతారా?
ఇంకా మేము మాట్లాడాలంటే ఇంకా చాలా మాట్లాడగలుగుతాము, కాకపోతే సమంజసం కాదు కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకుంటా ఉన్నాం. మీరు చూస్తారు మీడియా వాళ్ళు కూడా ఏదో వస్తుంది మళ్ళీ ఆపేస్తాడు, ఏదో వస్తుందని. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి పద్ధతిగా మాట్లాడితే కనీసం జనాలు ఊంచుకుని నమ్ముతారు. ఇప్పుడే ఆడ పెట్టాలి ఆడ పెట్టేస్తున్నారు నిన్ను. మెజార్టీ గురించి మాట్లాడి తిక్క తిక్కగా ఏంది అసలు నాకు అర్థమే కల్లా. మేము చెప్పినామా నీకు మెజార్టీ రాలేదనే? అది ఎట్లొచ్చింది ఏమనేది ఇంతసేపు పెద్దలు చెప్పినారు, ఏమేం ఎట్లెట్లొచ్చింది, నువ్వు ఏమేం డ్రామాలు ఆడినావని. సరే, నీ బాధ ఏదో పడినావు, అయిపోయింది, సంపాదించుకున్నావు, కోర్టుకు పోయినావు, చేతులు కట్టుకున్నావు, ఇంకా చాలా ఉంది నీ కథ. అవంతా చెప్పించుకోవాలంటే నువ్వు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయండి, లేకపోతే ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడి నేర్చుకోవాల్సిన ఈ సందర్భం కోరుకుంటూ అందరికీ నమస్తే, జై హింద్.